Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మొదటి పేతురు 5వ అధ్యాయము 10వ వచనము. కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన అభయమిచ్చే వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు. విశ్వాసులకు ఆత్మీయ యాత్రలో శ్రమలు తప్పనిసరి. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. 2వ తిమోతి 3వ అధ్యాయము 12వ వచనంలో, ఎందుకనగా క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారందరికీ తప్పక హింస పొందుదురు. అయితే ఆ శ్రమల్లోనే వారు నశించిపోయేవారు కారు. కానీ ప్రతి బాధలో నుండి దేవుడు వారిని లేవనెత్తుతాడు, బలపరుస్తాడు. శ్రమల వలన మనము దేవుని మార్గాలు, త్రోవలు నేర్చుకొని సరి చేసుకుంటాం. చూడండి, దావీదు రాసిన కీర్తనలు 119వ సంకీర్తన 67వ వచనంలో ఈ రీతిగా ఉన్నది: శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. చూడండి, ఎంత మేలుకరమైన శ్రమలు. 71వ వచనం చూడండి, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమ కలుగుట నాకు మేలాయను. దేవుని ఆజ్ఞలు, నియమాలు మనం నేర్చుకోవాలి అంటే శ్రమలు తప్పనిసరి అని వాక్యంలో మనకు స్పష్టంగా దేవుడు సెలవిస్తున్నాడు. మరియు హిజ్కియా రాజు తను శ్రమ పొందిన పిదప ఆయన రాసిన ఈ యొక్క చూడండి స్తుతి కీర్తన 38 యెషయా గ్రంథము 17వ వచనంలో, మిక్కుటమైన ఆయాసము శ్రమలు నాకు నెమ్మది కలుగుటకు కారణమయ్యెను. భక్తుడైన హిజ్కియా దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు శ్రమలు తప్పక రావాలి. అవి మన ఆత్మీయ అభివృద్ధికి ఎంతో దోహదపడతాయి. మనము శ్రమలలో కృంగిపోయి దేవుణ్ణి లేక ఇతరులను దూషించినప్పుడు చేతకాని వారమై మనము బలహీనపడి నశించిపోతాం. అందుకే దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది: శ్రమ ఓర్పును, ఓర్పు నిరీక్షణను కలిగించునని ఎరిగి మనము ఆయా శ్రమలో ఇబ్బందులో ఉన్నప్పుడు అతిశయపడాలి, మహా ఆనందమని మనం ఎంచాలి అని వాక్యం సెలవిస్తుండగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రియమైన పరలోకపు తండ్రి నీతో స్పష్టంగా ఈ వాగ్దానం చేస్తున్నాడు. శ్రమలో ఉన్నావా? దుఃఖంలో, కన్నీటితో, కష్టాల్లో ఉన్నావా? అప్పుల బాధల్లో చిక్కున్నావా? దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమ కలుగుట నీకు మేలుకరము. కొంచెం కాలము ఈ శ్రమ ద్వారా ఓర్పుతో, సహనముతో యేసయ్య వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు నడుస్తూ ఉండు.
నేనే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచెదను, అనేకులకు సాక్షులుగా నిలబెట్టెదను. మరియు అనేకుల రక్షణకు సాధనముగా దేవుడు నీ జీవితాన్ని ఆయన వాడుకుంటాడు. ఈ గొప్ప వాగ్దానము దేవుడు నెరవేర్చుటకు రండి, కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. క్రైస్తవులుగా రక్షణ పొందిన నీ బిడ్డలుగా తండ్రి, ఈ విశ్వాస యాత్రలో శ్రమలు మాకు అవసరము అంటున్నారు దేవా. ఎందుకనగా తండ్రి, శ్రమలు ఓర్పును, ప్రభా సహనమును, నిరీక్షణను, తండ్రి మీ పైన విశ్వాసాన్ని, ఆ రీతిగా తండ్రి మా మార్గాలు సరిచేసుకుంటకు, నిత్య జీవ మార్గంలో నమ్మకంగా నడుచుటకు తండ్రి మాకు నేర్పిస్తున్నాయని వాక్యం సెలవిస్తుండగా, ఈ ఉదయకాలం ప్రభా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికైనా ప్రార్థన చేస్తున్నానయ్యా, విజ్ఞాపన చేస్తున్నాం, మొరపెడుచున్నాం తండ్రి. నీ బిడ్డలను ప్రభా లేవనెత్తండి, ధైర్యపరచండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రభా కృంగిపోకుండా, బలహీనపడకుండా, పడిపోకుండా అయ్యా, మిమ్మల్ని కానీ ఇతరులను కానీ ప్రభా నిందించకుండా అయినా శ్రమలలో ప్రభా ధైర్యము కలిగి లేచి ముందుకు నడుచుటకు, మీ ద్వారా బలం పొందుటకు, గొప్ప సాక్షులుగా జీవించుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం.